రేవంత్ రెడ్డి గారు చాలా పెద్ద తప్పు చేశారని నాకైతే అనిపిస్తుందండి. ఎందుకంటే అల్లు అర్జున్ అక్కడికెళ్ళాడు సంధ్య థియేటర్‌కి. అక్కడికెళ్ళి ఒక మహిళకి చావుకు కారణమయ్యాడని అయితే ఆరోపణలు వచ్చినాయి. అది కూడా ఏ లెవెన్ కింద అయితే అతనైతే అక్యూజ్ కింద అయితే పెట్టారు. ఆహ్, ముద్దాయిగా ఉన్నాడు ప్రస్తుతానికైతే. ఏ లెవెన్ కింద ఉన్నాడు. A one, A two, A three, A four కూడా కాదు. ఏ లెవెన్ కింద ఉన్నాడు. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత జైల్‌లో పెట్టడం, ఒక నైట్ అంతా బెయిల్ రాకుండా చేయడము, బెయిల్ వచ్చినా సరే రిలీజ్ చేయకపోవడం పోవడం, మరుసటి రోజు మార్నింగ్ రిలీజ్ చేయడం ఇదంతా జరిగిపోయింది. ఇలా జరుగుతున్న టైంలో అతను ఒక నేషనల్ మీడియాకి అతను ఏమన్నా దేశం కోసం పోరాడా, ఒక మిలిటరీ అతనా అని రకరకాలుగా ఏదో కొన్ని ఆరోపణలు చేశాడు. దానికి ప్రతిఘటంగా అల్లు అర్జున్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆహ్, నా తప్పేం లేదు అని చెప్పడము, అలానే నేను ఈ గవర్నమెంట్‌ని గౌరవిస్తున్నానని చెప్పడము, అంతా మంచిగా జరిగిపోతున్న టైంలో ఆహ్, ఆ ప్రెస్ మీట్ తర్వాత ఓకే, గవర్నమెంట్‌ని కూడా ఏమనట్లేదు, అల్లు అర్జున్ పర్లేదు అనుకున్న టైంలో ఆహ్, రేవంత్ రెడ్డి గారు నిన్న మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడడం అనేది చాలా అంటే ఇంకా దాన్ని ఆహ్, ఇంకా ముందుకు తీసుకెళ్ళాడు. ఈ గొడవననేది ఇంకా ముందుకు తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఒక సీఎంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్‌ని కాపాడాల్సిన అవసరం అయితే సీఎంకు ఉంది. మరి ఆయనే మళ్ళీ దాన్ని రైజ్ చేసి ఆ పాయింట్‌ని ఆహ్, అంత రచ్చ చేయాల్సిన అవసరం ఏంటో సీఎం రేవంత్ రెడ్డి గారికి నాకైతే అర్థం కావట్లేదు. పోలీసుల చేత ప్రెస్ మీట్ పెట్టించి వాళ్ళు డైరెక్ట్‌గా అటాక్ చేయడం కావచ్చు. హ్మ్, ఏదైతే ఉందో ఆహ్, ఏదైతే రేవంత్ రెడ్డి గారు అంతలా మాట్లాడాల్సిన అవసరం లేదనిపించింది నాకైతే. అసెంబ్లీలో ఆల్రెడీ చర్చ ముగిసిపోయింది. ముగిసిపోయింది. ఇప్పుడు కోర్టులో అయితే కేసు నడుస్తుంది కదా! అలాంటప్పుడు వీళ్ళు బయట ఇంత బహిరంగంగా నీది తప్పు, నాది తప్పు అని మాట్లాడుకోవడం ఏంటని నాకైతే అర్థం కావట్లేదు. పోలీసులు కూడా లా అండ్ ఆర్డర్‌ని కాపాడేవాళ్ళు, చట్టాలు తెలిసిన వాళ్ళు, న్యాయం తెలిసిన వాళ్ళు, పోలీసులు కూడా వచ్చి బహిరంగంగా ఒక పక్క కోర్టులో కేసు నడుస్తుంటే పోలీసులు అత్యుత్సాహం చూపించి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆహ్, అల్లు అర్జున్‌దే తప్పు, మేమేం తప్పు చేయలేదైతే వాళ్ళైతే బయటికి రావడం చూసాం. అసలు యాక్చువల్‌గా తప్పు అల్లు అర్జున్ చేసుంటే రేపొద్దున న్యాయస్థానంలో అతనికి శిక్ష పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే సెక్షన్‌లు పెట్టారో ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఏదైతే శిక్ష పడుతుందో అది ఖచ్చితంగా న్యాయస్థానం శిక్ష వేస్తుంది. మీరు దాన్ని న్యాయస్థానంలో పోరాడకుండా న్యాయాన్ని కాపాడాల్సిన వాళ్ళు, చట్టాన్ని కాపాడాల్సిన వాళ్ళు మీరే, మీరే ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి దాన్ని ఇంకా రచ్చ చేసి ఇంకా చర్చ తీసుకురావడం అనేది నాకైతే నచ్చట్లేదు. ఆహ్, రేవంత్ రెడ్డి గారు చాలా పెద్ద తప్పు చేశారు అసెంబ్లీలో మాట్లాడి. ఎందుకంటే ప్రతిపక్షాలు మాట్లాడుతూనే ఉంటాయి. ఏ చిన్న విషయం కనబడినా ఆహ్, ప్రతిపక్షాలు అయితే మాట్లాడుతూనే ఉంటాయి. అక్కడ ఒక మహిళ ప్రాణం పోయింది. దాన్ని ఎవ్వరు తప్పు పట్టట్లేదు. ప్రతిపక్షాలు ఖచ్చితంగా గొంతెత్తాయి. కానీ అది ఇండైరెక్ట్ జరిగిన విషయం కాబట్టి డైరెక్ట్‌గా వెళ్ళి మన ఆహ్, అల్లు అర్జున్ అయితే హత్య చేయలేదు కదా! డైరెక్ట్‌గా వెళ్ళి కారుతోను గుద్దించలేదు కదా! అక్కడ గొడవ అంతా తోసుకా తోపులాటలో ఆ తోపులాటలో ఆమె కింద పడిపోవడం, అక్కడ తొక్కిసలాట జరగడం, దానికి కారణం అల్లు అర్జునే. కానీ ఇండైరెక్ట్‌గా జరిగింది. చాలా సినిమాలకి పెద్ద పెద్ద ఇప్పుడు చిరంజీవి లాంటి పెద్ద పెద్ద హీరోలు వెళ్తుంటారు. సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ ఇలాంటి హీరోలు చాలామంది చాలా సార్లు థియేటర్‌కి వెళ్తూ ఉంటారు. అలాంటి సిట్యుయేషన్‌లో ఇలాంటి తోపులాటలు జరుగుతుంటాయి. కానీ చాలా తక్కువ టైంలో ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతుంటాయి. చిన్న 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 దెబ్బలు తగిలి ఆహ్, బయటకైతే పడతా ఉంటారు. కానీ ఇక్కడైతే ప్రాణం కోల్పోయింది. దాన్ని ఎవరు సమర్థించట్లేదు. కానీ అది న్యాయస్థానంలో జరగాల్సిన న్యాయాన్ని మీరు ఇక్కడే డిసైడ్ చేసేస్తున్నారు. పోలీసులు ఒక పక్కన అల్లు అర్జునే తప్పు చేశాడని పోలీసులు ప్రెస్ మీట్ పెడతారు. అల్లు అర్జునే తప్పు చేశాడని సీఎం లాంటి రేవంత్ రెడ్డి ఆయన డైరెక్ట్‌గా అసెంబ్లీలో చెప్తాడు. అంటే న్యాయస్థానంలో జరగాల్సిన న్యాయాన్ని వీళ్ళు ముందే డిసైడ్ చేసేస్తున్నారు. అదేంటో నాకైతే అర్థం కావట్లేదు. అంటే న్యాయం ఆహ్, న్యాయస్థానం న్యాయం జరగదని వీళ్ళు భావిస్తున్నారా? సీఎం రేవంత్ రెడ్డి గాని, లేకుంటే పోలీసులు గాని అని భావిస్తున్నారా? మరి అలాంటప్పుడు అక్కడ న్యాయం జరగదంటే అప్పుడు అల్లు అర్జున్ తప్పు చేయనట్టే కదా మెయిన్ ఉద్దేశ్యం. మరి అలాంటప్పుడు అల్లు అర్జున్ ఇప్పుడు ఆరోపణలు చేసి రేపొద్దున భంగపోవటం ఎందుకు? రేపు న్యాయస్థానంలో మీ దగ్గర క- సరైన ఆధారాలు ఖచ్చితంగా అల్లు అర్జున్ తప్పు చేసిన ఆధారాలు ఉంటే రేపొద్దున న్యాయస్థానంలో న్యాయస్థానం ఖచ్చితంగా అల్లు అర్జున్‌కి శిక్ష వేస్తుంది. అది పోనిచ్చి మీరిప్పుడు అసెంబ్లీలో మాట్లాడడం కావచ్చు, లేకుంటే పోలీసులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అల్లు అర్జున్దే తప్పు ఆహ్, ఇలా రకరకాలుగా మాట్లాడడం అనేది నాకైతే కరెక్ట్ అనిపించట్లేదు. మరి మీరేమంటున్నారో కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. ఆహ్, ఇది నాకైతే ఖచ్చితంగా పోలీసులు గాని, లేకుంటే ఆహ్, రేవంత్ రెడ్డి గాని ఆహ్, తప్పు చేశారని అయితే నాకు అనిపిస్తుంది అల్లు అర్జున్ విషయంలో.